ఇదిగో ఏమంటాయ్, మన ఇంట్లో అద్దుకున్నాడే వేణు, అతని గురించి మీకు ఏమైనా తెలుసా అని.
అదే
నేనంతా తెలుసుకున్నాను. ఏమో అనుకున్నాను కానీ ఆ కుర్రాడు ఉన్నాడే,
చూడు కాంతం, పాపం చాలా పేద కుర్రవాడు, అంచేత నేనే.
బీదవాడైతే ఏమండి, రత్నం లాంటి కుర్రాడు. ఒక చుట్ట బీడి సిగరెట్ కనీసం తమలపాకులు కూడా వేసుకోడే. ఇప్పుడు చూసారా, దొడ్లో మేము ఇంతమంది ఆడవాళ్ళని తిరుగుతూ ఉంటామా? కనీసం తలెత్తన చూడండి.
అయితే కాంతం, అతని గురించి నువ్వు తెలుసుకున్న విషయాలు ఇవేనమాట. బ్రతికాను రా దేవుడా. నీ వాటం చూస్తే అతని పెళ్లి కాకపోతే శాంతించి పెళ్లి చేసేట్టున్నావే.
ఓ నిరభ్యంతరంగా. కానీ మనకు అదృష్టం లేదే, అతనికి ఇదివరకే పెళ్ళైపోయింది కట్టండి.
ఏ ఏ ఎంచేత? అవునవును, ఆల్రెడీ అయిపోయింది కదూ.
భయపడ్డారా?
కాదు, పడబోయా.
దెబ్బ తగిలిందా?
ఈ మాత్రానికే దెబ్బ ఎక్కడ తగులుతుందిలేండి.
మీరు కాలేజీకి వెళ్ళడం?
అవును,
నేను కాలేజీకి వెళ్తున్నాను.
వెళ్ళండి.
మీరు రండి, డ్రాప్ చేస్తాను.
వద్దులేండి, నాకు కారెక్కడం అలవాట్లేదు, నడిచే పెడతాను.
మీకు అలవాటు లేకపోయినా మా కారుకు అలవాటు ఉంది లిఫ్ట్ ఇవ్వడం. రండి. ఏమండి, మీ భార్యని పుట్టింటికి పంపించామన్నారే, ఏమైనా ఉత్తరాలు వస్తున్నాయా అండి?
ఏమండి ఉత్తరాలా అండి? ఓ వస్తాయి, రోజు వస్తాయి.
మీరు మా ఇంటికి వచ్చినప్పుడు అప్పుడే ఏడో నెలన్నారు. మీరు వచ్చి మూడు నెలలు అయింది.
అవును, మూడు నెలలు అయిందండి.
మూడు ఏడు
మూడు ఏడు పదండి.
పది నెలలు అయిందనమాట. అయితే డెలివరీ కావాల్సిందనే.
అవును, డెలివరీ కావాల్సిందేనే. ఈ పాటికి అయిపోయే ఉంటుందండి.
ఓహో,
ఏమండి, కాలేజీ వచ్చేసింది, గేట్ దగ్గర ఆపుతారా? నేను దిగిపోతాను.
Okay.
Okay, thank you.
అరే, డైరీ మర్చిపోయారే. ఈరోజు హాస్టల్ రూము ఖాళీ చేశాను. ఆనందరావు గారి బలవంతం మీద నాకు పెళ్ళైనట్లు ఆయన భార్యతోనే అబద్ధం చెప్పాను. అబద్ధమా?
అవును, అబద్ధమే. ఇదే నా జీవితంలో మొదటి అబద్ధం.
ఈరోజు బస్సుకు డబ్బులు లేవు, కాలేజీకి నడిచే వెళ్ళాను.
హోటల్లో భోజనం చేస్తుండగా అన్నయ్య గుర్తుకొచ్చాడు. ఆ వ్యాధిలో ఆయన నా కోసం పడుతున్న బాధలన్నీ తలుచుకునేసరికి అన్నం సహించలేదు. అలాగే లేచొచ్చాను.
ఇన్ని బాధలకు ఒకటే ఉపశాంతి, ఆనందరావు గారి కుమార్తె శాంతిని చూసినప్పుడు
చూసినప్పుడు
నాలో ఏదో ఉత్సాహం, ఆనందం. ఆ అమాయకురాలు నిజంగా నాకు పెళ్ళయిందనే నమ్ముతుంది. నిజం బయటపెడితే నన్ను ఎంత నీచంగా అనుకుంటుందో. ఈ దిగులుతో నాకు రాత్రి మగళ్ళు నిద్ర పట్టడం లేదు. ఏదో బాధ.
నిద్ర పట్టడం లేదే, ఎందుచేతో?
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓ మీరా?
ఏమండి, మీ భార్య ఈ వారంలోనే ప్రసవిస్తుందన్నారే, ఇంకా ఏ కబురు రాలేదా అండి?
ఏమండి? అదేనండి, ఏ క్షణం ప్రసవిస్తుందోనని అనుక్షణం ఎదురు చూస్తున్నా అనుకోండి. ఆ కబురు అందటమే ఆలస్యం, రెక్కలు కట్టుకుపోయి వార్త.
వాలొచ్చు కానీ ఏమండి, మీకు ఎవరంటే ఇష్టం?
ఏమండి,
ఆడపిల్ల మగపిల్లవాడా?
మన ఇష్ట ప్రకారం పుడతారేమిట్లేండి?
అయినా ఇష్టాయిష్టాలంటూ ఉంటాయి కదండి.
ఆహా, ఉంటాయి అనుకోండి, కానీ నిజం చెప్పాల్సి వస్తే ఇప్పుడు మనకు పిల్లలు పుట్టడం ఇష్టం లేదు.
ఓహో, అయితే మీ భార్య మీద మీకు చాలా ప్రేమ అన్నమాట. ఏమండి, మీ భార్య అందంగా ఉంటుందా?
ఏమండి? ఏమందాలండి, ఏదో పల్లెటూరు రకం అని ఉంటుంది.
అయితే నాలాగా ఉంటుందన్నమాట.
అదేమిటండి? నవ్వండి, చూడండి, మీరెక్కడా అదెక్కడా?
Sir telegram.
నాకా?
అవునండి, మీకే. అదేమిటండి కవరు విప్పకుండానే కంగారు పడతారు?
ఏం లేదండి, మా అన్నయ్యకి ఏమైనా.
ఇలా ఇవ్వండి, విప్పు చూస్తే తెలుస్తుందిగా. Male child born, mother and baby safe. ఏమండోయ్, మనం అనుకుంటున్నాం లేదో ఇంతలోకే పుట్టాడు వంశోద్ధారకుడు, పురుష సింహం. ఉండండి, అందరితో చెప్పొస్తాను.
ఏమండి ఏమండి ఏమండి, అమ్మ తల్లి శాంతమ్మ, my God.